Happy anniversary.
Anniversary, my love.
Thank you.
Happy birthday, happy anniversary. Saturday కాబట్టి paneer biryani, no chicken, no non veg.
మూత పెట్టు.
Spoon. ఇప్పుడు మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే కేక్ తీసుకోవడానికి వెళ్తున్నాము. అది పెళ్లి కూతురు, కొత్త పెళ్లి కూతురు, మా అత్తమ్మ కొత్త పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు కారు నడుపుతుండు. సో వీళ్ళిద్దరి కోసం ఇప్పుడు మేము కేక్ తీసుకోవడానికి వెళ్తున్నాము. Happy anniversary, bye.
Thank you అమ్మా. Thank you అమ్మా.
Hi, bye.
Bye. Hi. Both of you say hi.
Anniversary రోజు అందరు 12కి కేక్ కట్ చేస్తారు కదా, సో మేము 12కి అయితే ఎవరు ఉండరు, అందరూ పడుకుంటారని చెప్పేసి ముందు ముందే కేక్ కటింగ్ చేసేస్తున్నాము. ఇంకా కేక్ తీసుకోవడానికి అయితే మా కాలనీలో ఉన్న బేకరీకి అయితే వచ్చేసాము. కేక్ పని అయితే అయిపోయింది. ఇంకా కేక్ తీసుకొని ఇంటికి వచ్చేసినాక ఇలా నార్మల్గా సింపుల్గా డెకరేట్ అయితే చేస్తున్నా. నేను చేస్తుంటే ఇంకా మా అన్న మధ్యలో వచ్చి నాకు హెల్ప్ చేస్తుండు.
Happy anniversary, my love.
Thank you.
Happy birthday, happy anniversary. Happy anniversary.
Cut చేయరు, కట్ చేయరు, కట్ చేయరు, కట్ చేయరు, కట్ చేయరు, కట్ చేయరు, కట్ చేయరు.
పట్టుకో.
ఏ పండు ముందు.
మొత్తం తిను.
నొరలేపురా మంచిగా.
హాయ్ చెప్పు. ఇంకా ఇక్కడ 9కి అయితే మా celebrations అయిపోయినాయి. 12కి మా ఆడపడుచు వాళ్ళు వచ్చి మాకైతే సర్ప్రైజ్ ఇచ్చారు. ఇంకా మా అత్తమ్మ అయితే ఫాస్ట్ గా రెడీ అయిపోతుంది. మా అన్న ఇంకా మా ఆడపడుచు కలిసి ఫ్రేమ్ అయితే గిఫ్ట్ చేశారు మా అత్తమ్మ వాళ్ళ యానివర్సరీకి. చాలా మంచిగా అనిపించింది. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు 12కి వచ్చి సర్ప్రైజ్ చేస్తారని చెప్పి.
ఇగో కన్నా, ఇగో. నీకొద్దు, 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 నీకొద్దు నాన్న, నీకొద్దు. ఇంకోటి. శని, శని టైం చూపించు.
చూపించు.
ఇది చూడరా.
The next day.
ఇంకా మా అత్తమ్మ వాళ్ళ యానివర్సరీ రోజు మేము మా కాలనీలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ మార్నింగే ఇలా టెంపుల్స్కి వస్తే మన మైండ్ చాలా పీస్గా, రిలాక్స్గా ఉంటుంది. టెంపుల్స్కి వెళ్తే అదొక వైబ్ అనమాట. మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. మనకున్న బిజీ లైఫ్లో రోజు వెళ్ళడం కష్టం, కానీ కనీసం యానివర్సరీ, బర్త్డేస్కి అలా వెళ్తూ ఉంటే మనకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఏ ఫెస్టివల్ ఉన్నా సరే మా కాలనీలో ఉన్న టెంపుల్కే మేము వస్తాము. అండ్ ఇక్కడ మేమైతే అర్చన కూడా చేయించుకుంటున్నాము.
పృథ్వీరాజాస్తు మంగళం వైకుంఠ విరక్తాయ స్వామి
అండ్ ఇక్కడ మా అందరికీ ప్రసాదం కూడా ఇస్తున్నారు పంతులు గారు. ప్రసాదం అయితే చాలా బాగుంది. దాని తర్వాత మా ఆడపడుచు వాళ్ళైతే ఇంటికి వచ్చారు. టైగర్ బాబు చూడండి ఎలా చూస్తున్నాడో మా అత్తయ్యకి. మా అత్తయ్య వాళ్ళ యానివర్సరీ ఏమో సాటర్డే వచ్చింది. ఎవ్వరు నాన్ వెజ్ తినరు, అందుకే మేమైతే పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసాము.
అలా సాటర్డే కాబట్టి paneer biryani, no chicken, no non veg. అందరు ఈరోజు వెజ్ తింటారు కాబట్టి పన్నీర్ బిర్యానీ
మేమైతే పన్నీర్ బిర్యానీ
ఆర్డర్ పెట్టుకున్నాము మా అత్తమ్మ వాళ్ళ యానివర్సరీకి. చాలా ఆకలి అవుతుంది. కేక్ కటింగ్ కంటే ముందు డిన్నర్ తినేసి దాని తర్వాత cake Cutting.
తర్వాత next cake cutting.
Paneer ముక్కలేమో కిందికి ఉన్నాయి, సో అందుకే నేను అంతా కలుపుతున్నా అనమాట. చూస్తుంటే మీ అందరికీ తినాలని ఉందా?
మంచిగా వస్తుంది. హాయ్ చెప్పు కన్నా, హాయ్. ఇంకా చూడు ఎట్లా గుంజుతున్నాడు చూడండి. నేను మంచిగా రెడీ అయితే నాకు గుంజి గుంజి పీకి పీకి పెట్టేస్తున్నాడు. పీకి పీకి చూడు ఎట్లా పెడుతున్నాడు. మన వాళ్ళకందరికి హాయ్ చెప్పండి నాన్న, హాయ్ చెప్ప.
పన్నీర్ బిర్యానీ అని చెప్పారు, కానీ అయితే నాకు ఒక్క పీస్ కూడా పన్నీర్ రాలేదు, మొత్తం క్యారెట్ వచ్చింది.
పన్నీర్ లేదు. సేమ్.
పన్నీర్ లేదు కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. సో వీళ్ళే నా బ్రదర్స్. నేను ఒక రీల్ పోస్ట్ చేసినప్పటి నుంచి అడుగుతున్నారు శారీ డీటెయిల్స్ అని చెప్పి. ఈ శారీ నేను క్వీన్ కలెక్షన్ 222 అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఇలాంటి ఫ్యాన్సీ శారీసే కాకుండా పట్టు శారీస్, లెహంగాస్, డ్రెస్సెస్ ప్రతి ఒక్క కలెక్షన్ దొరుకుతుంది వీళ్ళ పేజ్ లో. చాలా genuine and trusted page. Quality wise కూడా చూసుకుంటే చాలా బాగుంది. అండ్ పైన వాళ్ళ నెంబర్ ఇచ్చాను, వెళ్ళి వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ పేజే కాకుండా గిఫ్ట్ పేజ్ కూడా ఉందన్నమాట. నేను వాళ్ళ దగ్గర ఒక ఫ్రేమ్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నా ఫోర్త్ ఆర్డర్ అన్నమాట.
నేనైతే
అయితే ముందు వాళ్ళ దగ్గర 3 గిఫ్ట్స్ అయితే కస్టమైజ్ చేయించుకున్నాను. ఇది నా ఫోర్త్ ఆర్డర్ అన్నమాట. మా అత్తయ్య వాళ్ళకైతే ఈ ఫ్రేమ్ అయితే ఇచ్చాను, చాలా హ్యాపీ ఫీల్ అయినారు. ఆయిల్ పెయింటింగ్ తో ఫ్రేమ్ అయితే చేపించాను, చాలా బాగుంది. మీకు కూడా ఇలాంటి మంచి మంచి గిఫ్ట్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.
అది ఎప్పటిది ఫోటో?
ఫోటో ఫ్రేమ్ చెప్పండి.
2000 3 years back.
3 years back photo గుర్తుండాలని ఫ్రేమ్.
ఇది మా కోడలు, మా వెడ్డింగ్, మా కోడలు ఇచ్చింది నాకు. Thank you కోడలా. ఓకే.
మా చెల్లె రాలేదు, ఆమెకి హెడ్ఏక్ వస్తుందంటే మా చెల్లె పిల్లలు వచ్చిర్రు, గిఫ్ట్ తీసుకొచ్చిర్రు నాకు సారీ, మా వారికి సెట్.
Pant shirt.
Pant set. Sari మాత్రం చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మా పిల్లలు
thank you Sai.
చిన్నగా ఉన్నప్పటి నుంచి మా పిల్లల్లాగానే ఉంటారు.
చిన్నగా ఉన్నాను నేను.
ఈయన బాగా ఎత్తుకున్నావు.
దాని తర్వాత కేక్ కటింగ్ ఇంట్లో కాకుండా మేమైతే బయట చేస్తున్నాము. అదే ఇంజాపూర్ సైడ్. అక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. సో అక్కడికి వెళ్ళి మేమైతే కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అయితే చేస్తాము.
ఏయ్.
మన సబ్స్క్రైబర్స్ అయితే ఇక్కడ మీట్ అయినారు. యాక్చువల్గా ఇక్కడైతే లైటింగ్ ఉంటుంది, బట్ ఈ రోజు ఎందుకో లైట్ లేదు. ఇంకా ఇక్కడ లైట్ ఉంటే మంచి వ్యూ ఉంటుండే.
ఇది కాదు, గోల్డ్ పెడుతున్నా, గోల్డ్ కిరీటం.
Gold gold
gold కాదురా, 24 క్యారెట్ గోల్డ్. ఈమె నాకు పెట్టేది వెండి,
platinum platinum Platinum.
platinum. Very good.
సరే ఇప్పుడు కేక్ కటింగ్, కేక్ కటింగ్.
Birthday.
బాగా లేవని. ఏ.
ఇటు పెట్టుకో.
కెమెరా దిక్కు చూడు.
స్పూన్.
పెట్టండి. అమ్మ వచ్చిందిరా.
ఇప్పుడు మళ్ళీ దాంతోనే.
Photo photographer model.
బా రెండు ఉన్నాయి బా ఇక్కడ కూడా.
రండి పిల్లలు.
ఏదైనా ఒక ముక్క ఇగో
సాయి చందన.
పెద్ద మమ్మీకే పెట్టాలి.
నీకు తినిపిస్తా.
హారిక వాళ్ళకి పిలువు నెక్స్ట్.
ఓకేనా? రైట్.
మీరు పట్టుకుంటారా?
అరే నువ్వు
బాయ్ చెప్పాను. Bye guys.